డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు ఇరవై ఐదు శాతం అన్ని మందులపైన గొప్ప discount.
Welcome to our channel. నా పేరు దుర్గాప్రసాద్ మాస్టర్. సలార్ సినిమాలోని పృథ్వీరాజ్ సుకుమార్ అనే చిన్నప్పటి పాత్ర వేసినటువంటి కార్తికేయ దేవ్ మనతో పాటు ఉన్నాడు. Hello Karthikeya Dev.
Hello sir.
నువ్వు టెన్త్ క్లాస్ చదువుతున్నట్టు తెలిసింది. నీకు ఎప్పుడు నీ పబ్లిక్ ఎగ్జామినేషన్ ఎప్పుడు?
పబ్లిక్ ఎగ్జామ్స్ ఫిబ్రవరి ట్వంటీ థర్డ్ నుంచి మొదలవుతున్నాయి.
ట్వంటీ థర్డ్ నుంచి. కానీ నీకు సక్సెస్ వచ్చింది, నువ్వు గ్యారంటీగా పాస్ అవుతావు. ఎందుకంటే నువ్వు విపరీతమైన ఆనందంలో ఉన్న సలార్ సక్సెస్ అయింది, సూపర్ సక్సెస్ అయింది. నువ్వు ప్రపంచవ్యాప్తంగా కార్తికేయ దేవుడు ఎవరు తెలిసిపోయింది ప్రపంచవ్యాప్తంగా. ఈ ఏజ్లో వచ్చావంటే నువ్వు అనుకున్నది సాధిస్తావు.
<laughs> Thank you sir.
Okay, అయితే ఇప్పుడు ఈ సినిమాలో ఇవాళ సినిమా చూసావు నువ్వు, నువ్వు యాక్ట్ చేసిన సీన్లు తర్వాత ఏమైనా మిస్ అయినాయా? అన్ని అన్ని సీన్లు వచ్చేసినాయా, ఏమైనా మిస్ అయినాయా సీన్లు?
నేను యాక్ట్ చేసిన సీన్స్ అన్నీ వచ్చేసాయి.
అన్నీ వచ్చేసినాయి,
అంటే సీన్స్ ఒక లెంత్ సీన్లో చిన్న చిన్న వన్ టూ సెకండ్స్ కట్ అయ్యి నెక్స్ట్ సీన్కి వెళ్ళిపోవడం తప్ప సీన్లు అయితే అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. ఓకే, నీకు అక్కడ ఏంటంటే ఆ వెనకాల అప్పటికప్పుడు షూట్ చేసి చూపిస్తారు కదా వాళ్ళు, దానికి స్క్రీన్ మీదకి నీకు ఏమనిపించింది?
నేను అది ఎప్పుడు చూడలేదు. నేను మానిటర్ చూసుకుంటే మళ్ళీ ఇంకా బెటర్ చేయాలి ఇంకా బెటర్ చేయాలి అనిపిస్తుంది కాబట్టి మానిటర్ ఎప్పుడు చూడలేదు నేను.
మానిటర్ చూడలేదా? ఓకే, మానిటర్ చూడకుండా డైరెక్ట్గా ఇప్పుడు నువ్వు యాక్ట్ చేసిన తర్వాత డైరెక్ట్గా స్క్రీన్ మీద చూసావు.
డబ్బింగ్లో చూసుకున్నా, ఇప్పుడు చూసా.
డబ్బింగ్లో కూడా చిన్నది చిన్నది ఉంటుంది. ఇప్పుడు ఏమనిపించింది స్క్రీన్ మీద చూస్తుంటే నీకు ఏమనిపించింది?
స్క్రీన్ మీద చూసినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా తొందరగా అయిపోయిందేమో అంటే నాకు తెలుసు కాబట్టి తొందరగా అయిపోయినట్టు అనిపించింది ఏమో మరి.
ఓకే, ఆ సినిమా అంతా ఎలా ఉంది నీకు? పబ్లిక్ టాక్ అయితే ఏమంటున్నారంటే ఇంకా ఎక్కువ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇంకా ప్రశాంత్ నీల్ అంటే ఆయన ప్రభాస్ అనగానే ఇంకా ఏదో కావాలని వాళ్ళు వాళ్ళు ఏం కావాలంటే చెప్పలేకపోతున్నారు. ఇంకా కావాలి ఏంటి ఏం కావాలంటే చెప్పలేకపోతున్నారు. ఇంకా కావాలి, ఇంకా ఎక్స్పెక్టేషన్. తెల్లవారుజామున నాలుగు గంటలకు వెళ్ళి సినిమా చూశాను నేను. నువ్వేం గంటలకు చూసావు?
నేను ఇప్పుడు లెవెన్ థర్టీ షోకి వెళ్ళా.
ఓకే, ఇంకేంటి ఏంటి ఆ చిత్రం యొక్క అంటే ఆ సినిమా యొక్క నీకు ఎక్కడెక్కడ బాగా నచ్చింది?
నాకు మెయిన్గా ఇంటర్వెల్ సీక్వెన్స్లో చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఆబ్వియస్గా మా scenes, next climax fight
Okay, climax fight. తర్వాత ప్రభాస్ షర్ట్ లేకుండా వేసాడని తెలిసింది నాకు, చూశాను నేను అది. ఏమన్నా అది ఎలా అనిపించింది నీకు అది?
చాలా అంటే క్రేజీ అనిపించింది. ఆ లుక్ కానీ ఆ అప్పుడున్న కలర్ గ్రేడింగ్ చుట్టూ చాలా బాగా అనిపించింది అప్పుడు.
ఇంకా ఇప్పుడు సినిమాకి వెళ్ళావు కదా, ఎవరెవరు అక్కడ సినిమా థియేటర్లో నిన్ను గుర్తించారా మరి?
గుర్తించారు చాలామంది వచ్చి నువ్వేనా అని అడగడం, అవునంటే సెల్ఫీస్ తీసుకోవడం, బాగా చేసేవాడిని.
అంటే ఎక్స్పెక్ట్ చేసావా ఇంత గుర్తింపు వస్తుందని నువ్వు ఊహించి ఉండవు.
మరి ఇంత ఊహించలేదు, బట్ ఎక్స్పెక్ట్ చేసా కొంచెం.
అయితే సుమారుగా ఫిఫ్టీన్ డేస్ అది షూటింగ్ జరిగిందని చెప్పావు నాకు, అంటే నాకు తెలిసింది fifteen days to twenty days చేసినట్టు, డబ్బింగ్ అన్నీ కలిపి అనుకుంటున్నాను నేను. అయితే రెమ్యూనరేషన్ ఎంత వచ్చింది?
రెమ్యునరేషన్ యాక్చువల్గా నేను చూసుకోను సార్, మదర్ చూసుకుంటారు అలాంటివన్నీ. నేను ఓన్లీ వెళ్ళడం, యాక్టింగ్ చేయడం, నా బెస్ట్ ఇవ్వడం, రావడం, ఇంకా ఇవి చూసుకుంటా.
మదరా?
కానీ రెమ్యునరేషన్ అప్పుడే నేను దాని గురించి చూసుకోవాలనుకోవట్లే. సో ఇంకా మదర్ చూసుకుంటారు.
మదర్ చూసుకున్నారు. అంటే రెమ్యూనరేషన్ ఎంత వచ్చింది నువ్వేం చెక్ చేయలేదు?
ఆ, నేను చెక్ చేయను.
అమ్మాయి ఎంత డబ్బులు వచ్చేసినాయి అని?
ఆహా, అంతా మా మా మదర్కి ఇచ్చేస్తాను, మదరే చూసుకుంటారు అంతా మేనేజ్మెంట్.
ఏమండి మరి సినిమా చూశారు, షూటింగ్ అప్పుడు మీరు వెళ్ళేవారా?
అహా! లేదండి. రామోజీ ఫిల్మ్ సిటీలో బాబు ఒక్కడే వెళ్ళేవాడు. అక్కడ హోటల్‌లో ఉండేవాడు. కాకపోతే ఒక్కసారి ప్రశాంత్ నీల్ సార్‌ని కలుద్దామని వెళ్ళాను.
ప్రశాంత్ నీల్ సార్.
ఆహ్, ఆయనతో మాట్లాడి బాబు ఎలా చేస్తున్నాడు అని చెప్పేసి ఇంకా మాట్లాడి కాసేపు స్పెండ్ చేసేసి వచ్చాను. ఒక్కరోజే వెళ్ళానండి.
ఒకరోజు మిమ్మల్ని కలుసుకున్నారా డైరెక్టర్ గారు?
ఆ! డైరెక్టర్ గారు కలిసారు, మాట్లాడారు. అంటే యాక్చువల్లీ బాబుకి యాక్టింగ్ నేర్పిద్దామని అనుకుంటున్నా. ఆఫ్టర్ టెన్త్ యాక్టింగ్ జాయిన్ చేద్దామని. అడుగుదామని వెళ్తే సార్ ఏమో ఆహ్, వద్దమ్మా చాలా న్యాచురల్‌గా చేస్తున్నాడు. నువ్వు అసలు యాక్టింగ్ నేర్పించావంటే స్పాయిల్ అయిపోతుంది, న్యాచురాలిటీ పోతుంది ఆ! అని చెప్పేసి చెప్పారు. సేమ్ బాబు పరంపర చేసినప్పుడు మురళీమోహన్ గారు కూడా అదే చెప్పారు. మురళీమోహన్ గారితో చేశాడు జగపతి బాబు గారు చిన్నప్పుడు రోలు. అప్పుడు కూడా సార్ అదే మురళీమోహన్ గారు యాక్టింగ్ నేర్పించకమ్మా న్యాచురాలిటీ పోతుంది అన్నారు. సో ఇంకా ఇప్పుడు ఇంకా యాక్టింగ్ నేర్పించొద్దు, ఇంకా ఇలానే కంటిన్యూ చేద్దాంలే అనుకుంటున్నా.
అవునండి. అంటే ఇప్పుడు థియేటర్లో మీరు చూశారు, ఏమనిపించింది మీ అబ్బాయిని థియేటర్లో ఏమనిపించింది మీకు?
బాబు కనిపిస్తున్నంతసేపు కళ్ళల్లో నీళ్ళు తిరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే అంత పెద్ద యాక్టర్స్తో, అంత పెద్ద డైరెక్టర్తో స్క్రీన్ అదే యాక్టర్స్తో స్క్రీన్ షేర్ చేసుకున్నాడు. అసలు థియేటర్లో బాబు ఒక్కడు అలా స్క్రీన్ మీద కనిపిస్తుంటే ఇంకా యాజ్ ఏ మదర్ చాలా ప్రౌడ్గా ఇంకా వాడి కష్టానికి ఫలితం దక్కింది అన్నట్టు ఫీల్ అయ్యాను సార్.
ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది ఫండమెంటల్ స్టేజ్. ఇంకా ఇది చిన్నప్పుడు ఏదంటే బాబు పుట్టాడు, ఇప్పుడే పుట్టాడు అనమాట. అంటే ఈ నటనలో సినిమాలో ఇంకా పెద్ద హీరో అయిపోతాడు గ్యారంటీ.
అవును.
అప్పుడు మాకు మీరు మాతో మాట్లాడేలాగా కొద్దిగా ఇప్పుడే మేము మీ యొక్క పర్మిషన్ తీసుకుంటాం.
తప్పకుండా సార్.
ఎప్పుడు ఎక్కడున్నా సరే మాకు ఇంటర్వ్యూ ఇవ్వాలి ఫస్ట్.
షూర్ అండి.
అయితే మీ రిలేటివ్స్ కానీ హస్బెండ్ ఏమన్నారు, మీ చుట్టాలు ఏమన్నారు? అంటే ఏమవుతుందంటే మదర్గా ఎందుకు సినిమాల్లో పంపించి వాడిని పాడు చేస్తున్న వాళ్ళు ఉంటారు, సంతోషించే వాళ్ళు ఉంటారు. మీకేమనిపించింది?
ఫస్ట్లో కొంచెం డిస్కరేజ్మెంట్ ఉంది నాకు. అంటే ఫస్ట్ బాబుకి చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్, నేను టీవీలోకి వెళ్తా సినిమాలోకి వెళ్తా అనేవాడు. ఎవరు బయట ఎవరు అడిగినా ఏమవుతావు అని హీరో అవుతా అనేవాడు. చిన్నపిల్లలు అట్లా అంటారు కదా అని లైట్ తీసుకున్నా. కొంచెం పెద్ద అయ్యాక కూడా వాడికి అదే ఉంది, చదువులో కూడా బాగా చదువుతాడు. సో నేనేంటంటే ఇంకా ఓకే మనకి ఇండస్ట్రీలో ఎవరు తెలియదు, ఎలా వెళ్ళాలో కూడా తెలియదు, వే కూడా తెలియదు. సో నేను మోడలింగ్ నేర్పించి మోడలింగ్ మోడల్ మోడల్స్ వరల్డ్ అని బంజారా హిల్స్లో ఉంది, అందులో జాయిన్ చేశాము. తర్వాత ఒక రెండు మూడు యాడ్స్ చేశాడు. యాడ్స్ అప్పుడు షూటింగ్కి వెళ్తే అక్కడ కాస్టింగ్ డైరెక్టర్స్ ద్వారా వెళ్ళాలి మూవీస్లోకి అని కొంచెం కాంటాక్ట్స్ దొరికాయి. అలా బాబువి ఫొటోస్ అట్లా పంపించి అలా ఎంటర్ అయ్యామండి.
ఇంకా కొంచెం ఫస్ట్లో అందరూ బాగా చదువుతాడు బాబు, పాడు చేస్తున్నానేమో అని నాకు కూడా భయం వేసేది. ఇంకా షూటింగ్స్ అన్ని వెళ్తే కొంచెం డైవర్ట్ అవుతాడు కదా అని కొంతమంది కూడా అనేవాళ్ళు, ఎందుకు అట్లా అని చెప్పేసి. వన్స్ అయితే మేము స్టార్ట్ చేసి కూడా త్రీ ఇయర్స్ అయింది, టూ థౌజండ్ నైన్టీన్ నుంచి స్టార్ట్ చేసాం బాబుకి. తర్వాత two years corona, no shootings. Two thousand నైన్టీన్లో రెండు మూడు యాడ్స్ చేశాడు అంతే. ఆ తర్వాత మ్యూజిక్ స్కూల్ అని ఒక మూవీ చేశాడు. ఇప్పుడు కొన్ని మూవీస్ ఉన్నాయండి, ఒక ఫోర్ ఫైవ్ మూవీస్ ఉన్నాయి రిలీజ్కి. ఇంకా ఇప్పుడు అందరూ అంటున్నారు ఓకే నువ్వు బాగానే స్టెప్ తీసుకున్నావు అని. ఈ ఫస్ట్ పరంపర చేసినప్పుడు నాకు అప్పటి వరకు కొంచెం డౌట్ ఉండే, మురళీమోహన్ గారు బాగా చేస్తున్నాడమ్మా కంటిన్యూ చేయి అని చెప్పేసి చెప్పారు. అప్పుడు ఇంకా డిసైడ్ అయ్యా. అంటే నేను షూటింగ్కి వెళ్ళాను, షూటింగ్లో అన్ని బాబు సింగిల్ టేక్లో చేస్తా ఉంటే మైక్లో డైరెక్టర్ గారు అరుస్తున్నారు, నువ్వు సూపర్ రా కార్తికేయ అని చెప్పేసి. ఫస్ట్ వాడిది, సో వీడికి ఇంట్రెస్టే కాదు టాలెంట్ కూడా ఉంది అని చెప్పి ఇంకా సరే కంటిన్యూ అవుదామని అప్పుడు ఇంకా కొంచెం నేను గట్టిగా డిసైడ్ అయ్యాను.
ఈ సినిమా రిలీజ్ అవ్వకముందు ఏ విషయాలు చెప్పకూడదండి, అంటే ఆ సినిమా గురించి.
అవును,
ఇప్పుడు సినిమా రిలీజ్ అయిపోయింది కాబట్టి షూటింగ్ జరిగినప్పుడు ఏమైనా చెప్పేవాడా బాబు? అంటే కార్తికేయ అమ్మాయి ఇలా జరిగింది ఇలా జరిగింది,
తను ఇంటికి వచ్చాడంటే నాకు ఒక వన్ ఆర్ టూ అవర్స్ నా బ్రెయిన్ నా అన్ని వాడికి ఇచ్చేయాలండి. మొత్తం ఆ డే జరిగిందంతా ప్రతి పిన్తో సహా చెప్తాడు.
ఏం జరిగింది ఏంటి,
మొత్తం ఎవరితో ఏం జరిగింది, గుడ్ ఆర్ బ్యాడ్ ఎనీథింగ్ అన్నీ షేర్ చేసుకుంటాడు.
ఈ సినిమా విషయాలు ఏం చెప్పేవాడు అండి ఆ షూటింగ్ అప్పుడు?
అదే అసిస్టెంట్ డైరెక్టర్ అన్న ఇట్లా మేము ఇలా ఆడుకున్నాము షూట్ గ్యాప్లో, ఈ రోజు ఇలా జరిగింది, నీల్ సార్ నన్ను అప్రిషియేట్ చేశారు, అట్లా ఏదో ప్రతిదీ జరిగేవన్నీ చెప్తా ఉండేవాడు.
అయితే కార్తికేయ, నీకు క్యారవాన్ అంటే ఇప్పుడు పూర్వం ఏంటంటే చెట్లకి నీకు తెలియదు అనుకుంటా. పూర్వం మేము సినిమా షూటింగ్ వెళ్ళి చూసేవాళ్ళం, చెట్ల కింద సినిమా గ్యాప్లో, ఆ గ్యాప్లో ఆ షూటింగ్ గ్యాప్లో మొత్తం ఎంత పెద్ద హీరో అయినా సరే ఆ చెట్టు కింద అక్కడ ఒక ఇంట్లోనో ఫ్యాన్ వేసుకుని కూర్చునేవారు, చైర్ వేసుకుని వాళ్ళు పుస్తకాలు చదువుకునేవారు. మీ షూటింగ్ గ్యాప్లో మీకు అంటే క్యారవాన్ ఇచ్చారా లేకపోతే రూమ్స్ ఏమైనా బుక్ చేసి ఇచ్చారా రామోజీ ఫిల్మ్ సిటీలో?
అక్కడ కంటిన్యూస్ షెడ్యూల్ ఉండేది కాబట్టి రూమ్స్ ఇచ్చారు. రూమ్స్ నుంచి షూట్కి వచ్చాక అప్పుడప్పుడు క్యారవాన్ ఉండేది, అప్పుడప్పుడు ఉండేది కాదు. ఒకవేళ క్యారవాన్ ఉన్నా కూడా నాకు సెట్లో తిరగడం, నా సీన్ ఉన్నా లేకపోయినా నాకు ఆ మానిటర్ చుట్టూ కెమెరా చుట్టూ సెట్లో ఏం జరుగుతుందని చూడడం ఇంట్రెస్ట్ కాబట్టి ఉన్నా కూడా పెద్ద ఉండేవాడిని కాదు.
అంటే కొంతమంది ఏమంటారంటే నీ సీన్ అయిపోయింది అనుకో, నువ్వు ఎందుకు ఇక్కడ ఉన్నావు, నీకేంటి సంబంధం అలా అని అంటుంటారా లేదా చూడొచ్చా?
అలా అంటారు. నేను చెప్తా అంటే అలానే ఎవరు అనలే, కానీ వెళ్ళి రెస్ట్ తీసుకోరా మళ్ళీ నీ సీన్కి అప్పటికి ఎనర్జీ కావాలంటే సరే అని కుర్చీ చేసుకొని మళ్ళీ సెట్లోనే కూర్చుంటా. కానీ క్యారవాన్కి వెళ్తే ఎంతసేపు ఉంటాం అలా ఫోన్ చూసుకుంటా బోరు. సో దాని బదులు సెట్లో ఉంటే ఇంకా హ్యాపీ ఉండిద్ది. సో అలా
నువ్వు ఫోర్ ఎయిట్ ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది, పవన్ కళ్యాణ్ ఆయన కొన్ని వేల బుక్స్ చదివారని ఆయన మీటింగ్లో చెప్తుంటారు అనమాట. అలాగే కేసీఆర్ కూడా. నేనేమన్నానంటే నీ ఖాళీ ఉన్నప్పుడు పుస్తకాలు చదువు, నాలెడ్జ్ వస్తుంది. ఎందుకంటే సెల్ ఎప్పటికైనా అది రకమైన నీకు ఎనర్జీ డిక్రీజ్ అయిపోద్ది కానీ ఇంక్రీజ్ అవ్వదు. నువ్వు బుక్స్ రీడింగ్ అలవాటు చేసుకున్నావు అనుకో, మీ జనరేషన్ అంతా నాకు తెలుసు, ఫేస్బుక్, సోషల్ మీడియా మీద ఎక్కువ ఇన్స్టాగ్రామ్ అని చూస్తుంటారు. నువ్వు మాత్రం కార్తికేయ దేవ్ అంటే దేవుడితో సమానం. స నా రూటే సపరేట్ అని మోహన్ బాబు అంటుంటాడు, నేను నా రూటే సపరేట్ రా అని. అలాగా నువ్వేం బుక్స్ చదవడం నేర్చుకో.
షూర్.
ఇప్పుడు మరి ఈ సినిమా ఇంకా విశేషాలు ఏమున్నాయి? బాగా నీకు నచ్చిన సీన్లు ఏమున్నాయి? ఫైటింగ్స్ ఏమున్నాయి? ఎమోషనల్ సీన్స్ ఎక్కడైనా ఏడుపు వచ్చిందా నీకు?
అంటే
అంటే మదర్ సెంటిమెంట్ ఒకటి ప్లాస్టిక్ వస్తువు కూడా ఆవిడ భయపడిపోద్దంట. అది ఏంటి అసలు నీకు అంటే ఏమన్నా ఎమోషనల్గా నీకు ఏమైనా అనిపించిందా ఈ సినిమా గురించి?
ఆ ప్లాస్టిక్ వస్తువు గురించి చెప్పకూడదు కదా, ఇప్పుడు మీరు సినిమా చూడాలి కానీ.
అదే అది సినిమా
నెక్స్ట్ ఎమోషనల్ సీన్స్ అంటే ఇంకా మేము చేసేటప్పుడు అవి ఇప్పుడు థియేటర్లో చూసుకున్నా అందరు బాగా వచ్చాయి అంటున్నారు, కానీ నేనేమో ఇంకా బాగా చేసి ఉండాలని నాకుంది.
నీకు తెలుస్తుంది. అవును,
అంటే నాకు ఇంకా బాగా ఇంకా బాగా చేయాలని ఉంటుంది ఎప్పుడు చూసినా. సో అలా చేయడం. ఫైటింగ్ సీన్స్ మాకు పెద్ద ఉండవు కానీ ఉంటాయి చిన్న చిన్నవి. యా అలా
నువ్వు ఎప్పుడైనా ఫైటింగ్ సీన్లు చూసావా ఈ సినిమా సంబంధించి? ఫైటింగ్ సీన్లు ఇప్పుడు ఇప్పుడున్న సినిమాల్లో నువ్వు నీ సీన్స్ కాకుండా వేరే చోట కూర్చుని అన్నావు కదా, ఏమేమి చూసావు నువ్వు?
నేను చిన్న చిన్న అంటే మ్యాక్సిమం
అంటే నువ్వు చూసిన ఏమైనా కట్ అయిపోయినాయా అందుకు అడుగుతున్నాను అనమాట.
లేదు లేదు నేను మా ష మా షెడ్యూల్ అప్పుడు మ్యాక్సిమం రోజంతా మాదే జరిగేది. అప్పుడప్పుడు చిన్న చిన్న మాంటేజెస్ వేరేవి, ఇప్పుడు <clears throat> ట్రైలర్లో చూస్తే చాలామంది గుంపుగా ఉండి ఇలా ఏదో ఒక ఇప్పుడు సెర్బియన్ ఆర్మీ అన్నప్పుడు అందరూ వచ్చి ఒక దగ్గర నుంచి ఉంటారు ఇలా, అలాంటి చిన్న చిన్న మాంటేజెస్ తీసేవాళ్ళు అంతే. అవే చూసాను.
అవి చూసావు. మొత్తం నువ్వు చూసినవన్నీ కూడా ఉన్నాయి దీంట్లో, ఎక్కడ కట్ అవ్వలేదు.
ఉన్నాయి లేదు.
ఇంకా ఫుడ్ ఎలా ఉంటుంది మీకు? ఫుడ్ ఏమి ఇచ్చేవారు మీకు? ఏం కావాలంటే ఇస్తారా లేకపోతే వాళ్ళు ఇచ్చినప్పుడే తీసుకోవాలా?
ఫుడ్ చాలా బాగుండేది. హొంబాలే ప్రొడక్షన్ చాలా బాగా చూసుకున్నారు వాళ్ళు. సో ఆ ఫుడ్ విషయంలో కానీ చూసుకునే విషయం, టైమింగ్స్ ప్రతిదీ చాలా కంఫర్టబుల్గా చూసుకునేవాళ్ళు వాళ్ళు.
అయితే ప్రశాంత్ నీల్ డైరెక్టర్ గారితో మాట్లాడావు కదా, నెక్స్ట్ మూవీస్ కూడా ఏమన్నా నాకు ప్లీజ్ ఏమన్నా అంకుల్ ఛాన్స్ ఏమన్నా అలాగే అడిగావా?
అంటే లేదు, అంటే
అంటే అంత క్లోజ్గా మాట్లాడడానికి అవకాశం ఉందా లేదా అని.
చాలా క్లోజ్ ఉంటారు సార్, చాలా జోవియల్గా కూడా ఉంటారు. బట్ ఎంత క్లోజ్ ఉన్నా అది అడగడం అనేది నా నా వ్యూ నుంచి కరెక్ట్ కాదు. సో నేను అలా అడగలే. బట్ సార్కి నా పర్ఫార్మెన్స్ బాగా నచ్చేసి టైం టైమింగ్ కూడా చూసుకోకుండా పృథ్వీరాజ్ సార్కి ఒకరోజు two o'clock early morning two ఓ క్లాక్కి మెసేజ్ చేసి, ఈ అబ్బాయి ఏ సీన్ అయినా చేయగలడు, మీ సినిమాలో కూడా తీసుకోండి అని ఆయనకి సజెస్ట్ చేశారు. ఆయన కూడా నా యాక్టింగ్ నచ్చి లూస్ ఆయన సినిమా లూసిఫర్ టూలో నన్ను ఆయన చిన్నప్పటి రోల్కి తీసుకున్నారు.
ఓ, చిన్నప్పుడు రోల్ తీసుకున్నాడు. Very good, congratulations, very good.
<laughs> Thanks, thank you sir.
రియల్ అంటే మంచి మంచి ఛాన్స్లు వచ్చేస్తున్నాయి నీకు. ఇప్పుడు వరల్డ్ ఫేమస్ అయ్యావు నువ్వు. చిన్న వన్ క్రోరు తర్వాత సెవెంటీ ల్యాక్స్ బడ్జెట్లో చాలామంది యాక్ట్ చేస్తుంటారు. పాపం ఆ సినిమా రిలీజ్ అవ్వక ఉంటారు. కానీ నువ్వు ప్రపంచంలో ప్రభాస్ సినిమా అంటే అసలు ప్రభాస్ను చూద్దాం ప్రా బా అని చాలు ఓ ఆనందపడిపోతుంటారు. అసలు ఏంటంటే అంత క్రేజ్ ప్రభాస్కి నాకు అర్థం లేదు. ఇప్పుడు ఏంటి రెండు రోజుల నుంచి అసలు మేము షూటింగ్ లేవు ఏం లేవు, సలార్ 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 అని అలాగా సలసల్లాడిపోతున్నారు అందరూ. ఏంది ఎందువల్ల అంటావు అంత క్రేజ్?
అఫ్ కోర్స్ ఆయన యాక్టింగ్ కానీ, మెయిన్ ఆయన నాకు తెలిసినంత వరకు బయట ఉండే బిహేవియర్ కూడా, డార్లింగ్ ప్రభాస్ అంటారు కదా, అందుకే అందరినీ బాగా చూసుకోవడం, ఆయన యాక్టింగ్, సో అందరికీ ఒక్కో ఒక్కొక్కరికి ఒక్కో వ్యూలో ఆయనకి బాగా దగ్గర అయ్యారు. సో అందుకని ఇంత ఫాలోయింగ్ అనుకుంటున్నాను.
ఏంటి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అనుకో ఒక రేంజ్ ఉంది, ప్రభాస్ అనుకో ఇంకో రేంజ్ ఉంది. అది ఎందువలన ఆ క్రేజ్ అనేది నీ మాటలో చెప్పగలవా అని?
అంటే ఒక్కోరు ఒక్కొక్కరు ఒక్కొక్క స్పెషాలిటీ, మనం ఏది ఎవరిని కంపేర్ చేయలేము. బట్ ప్రభాస్ సార్ ఇప్పుడు చెప్పే కదా, ఆయన యాక్టింగ్ కానీ ఆయన మెయిన్ కట్అవుట్ అంత ఆరు అడుగులు, సో ఆయన మంచితనం, డార్లింగ్ ప్రభాస్ అన్నం, సో ఇలా డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి.
ఈ సినిమాలో ఎలివేషన్ ఎలా ఉంది? ఎలివేషన్ అంటే ఇలా ఆయన ఎంటర్ ఇంట్రడక్షన్ కానీ అన్నీ నీకు ఏమనిపించింది? అది
చాలా గూస్ బంప్స్ మూమెంట్స్, అవి చాలా బాగుంటాయి. ఇంటర్వెల్ సీక్వెన్స్ మెయిన్గా ఆయన ఎంట్రీ, క్లైమాక్స్ ఇవంతా చాలా బాగుంటాయి. అలా అతుక్కుపోతాం, మనకి తెలియదు అక్కడ త్రీ అవర్స్ సినిమాని మనం అనిపించదు మనకి.
ఇప్పుడు సినిమా చూసి వచ్చిన తర్వాత మీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా నీకు ఫోన్ చేయడం కానీ లేకపోతే కనబడి చెప్పడం కానీ, మీ క్లోజ్ రిలేటివ్స్ ఉంటారు కదా, టీచర్లు, ప్రిన్సిపాలు, మీ ఫ్రెండ్స్, వీళ్ళందరూ ఏమన్నారు? మీ నేబర్స్?
అంటే ఇంకా సినిమా టికెట్లే చాలా మందికి దొరకలేదు. బట్ చూసిన వాళ్ళు అయితే చాలా బాగా చాలా బాగా చేసేవారు, ఎరగొట్టేసేవు అన్నాము, congrats for your blockbuster అని టీచర్స్ మెసేజ్ పెట్టడం.
టీచర్లు మరి తిట్టరా?
లేదు, చాలా సపోర్టివ్ ఉంటారు.
ఎరా కార్తికేయ ఏరా ఏంటారు నాటకాలు వేస్తున్నావు, సినిమాలు వేస్తున్నావు అని?
లేదు, అలా ఏమి ఉండదు, చాలా సపోర్టివ్ ఉంటారు టీచర్స్.
ఇంకోటి ఏంటంటే నేను యాజ్ ఎ ప్రిన్సిపాల్గా చెప్తున్నా, స్కూల్స్ ఉన్నాయన్నమాట కాకినాడలో. నువ్వు ఎంత హీరో అయినా సరే ఎడ్యుకేషన్ కూడా బాగా చూడాలి, ఇంగ్లీష్ బాగా, హిందీ రావాలి నీకు. వీలుంటే అదర్స్ అదర్ లాంగ్వేజ్ కూడా నేర్చుకో. నీకు ఏదైనా తమిళ్ కానీ కన్నడ కానీ ఛాన్స్ వచ్చిందనుకో, ఆ భాషలో ప్రకాష్ రాజ్ లాగా నువ్వు మాట్లాడేయాలి. థర్టీ డేస్లో ఈ లాంగ్వేజ్ అని ఉంటుంది, కన్నడ నేర్చుకోండి ముప్పై రోజుల్లో అలా ఉంటుంది అనమాట. ట్రై చేయి, నీకు ఖాళీ ఉన్నప్పుడు నేర్చుకో. అది
నేను లాంగ్వేజ్ నేర్చుకోవడానికి ప్రిఫర్ చేసేది ఒకటి, మనుషులతో తిరిగితే ఈజీగా వచ్చింది అనుకుంటా. నెక్స్ట్ ఆ లాంగ్వేజ్ సినిమాలు సినిమాలు ఒకటి, ఈ రెండు నాకు బాగా ఇంట్రెస్ట్.
సినిమాలు చూస్తే చూడు, కానీ నీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు సెల్ బదులు బుక్ చదువుకో.
యా యా
నెంబర్ ఆఫ్ బుక్స్ ఉంటాయి, నీకు ఇంట్రెస్టెడ్. ఏ కొన్ని సినిమాల మీదే బుక్స్ ఉంటాయి, సినిమాల మీద, నటన మీద, లేకపోతే ఇదివరకు యాక్టర్లు రాసిన నా అనుభవాలన్నీ అక్కినేని నాగేశ్వర గారు ఉంటాయి, ఎన్టీ రామారావు జీవిత ఆయన ఎలా అంత ఒక యాక్టర్ చీఫ్ మినిస్టర్ అయిపోయాడు ఎంజి రామచంద్రన్, ఇక్కడేమో అది ఎన్టీ రామారావు.
అవునవును కరెక్ట్. Cinematography, డైరెక్షన్, ఆ!
పవన్ కళ్యాణ్ ఎంత క్రేజ్ చూడు అసలు, ఆయన సినిమా యాక్టర్ అవ్వబట్టే కదా అందరికీ తెలిసింది అదనమాట. పవన్ కళ్యాణ్ తర్వాత నువ్వు వచ్చేయాలి మళ్ళీ నెక్స్ట్, అది నా కోరిక. ఇప్పుడు అమ్మ దగ్గరికి వద్దాం మళ్ళీ ఒకసారి. అమ్మగారు మరి ఇప్పుడు మరి ఈ చదువు విషయం ఇంటి దగ్గర మీకు ఇంకో పాప ఉన్నట్టు తెలిసింది, వీళ్ళిద్దరూ బాగా ఫైట్ ఆయన ఫైటింగ్ చేసుకుంటారు ఇంట్లో అన్న?
ఇద్దరు టామ్ అండ్ జెర్రీ. నాకు తలనొప్పొచ్చిద్ది.
అమ్మో
ప్రతి చిన్న విషయానికి కొట్టుకుంటారు. ఈవెన్ మా ఇద్దరికి కూడా రోజు ఒకటి రెండు గొడవలవుతాయి.
ఇప్పుడు అంటే సినిమా యాక్టర్ అని చెప్పేసి నేను సినిమా యాక్టర్ని
ఇంట్లో కాదు కదా! బయట. ఇంట్లో నా కొడుకేగా.
నేను వరల్డ్ ఫేమస్ యాక్టర్ అమ్మా, చైల్డ్ ఆర్టిస్ట్ని అని ఏమైనా పోజు కొడతాడు ఏమన్నా ఇంట్లో?
అలా ఏముండదు.
ఇంకా ఏంటి మరి ఏమేమి తింటాడు, ఫుడ్ ఏమి ఇష్టపడతాడు అంటే అది తిన్నాం ఇది తిన్నాం అలా ఏమైనా అంటుంటాడా?
ఆ! కొంచెం ఈ మధ్య తింటున్నాడండి బాగా. మొన్న మొన్నటిదాకా ఆ!
ఎందుకంటే సన్నగా ఉన్నాడు అందుకని.
తింటున్నాడు గానీ ఒళ్ళు రావట్లేదు.
అదే మంచిది, అదే మంచిది.
హ్మ్. ట్రై చేస్తున్నాము బాడీకి మరీ సన్నగా ఉన్నాడని.
ఎందుకంటే
బట్ ఒళ్ళు రావట్లేదు.
ఎక్కువగా ఏంటి ఇష్టం?
ఎక్కువగా అంటే ఆహ్, హ్మ్, డైరీ ప్రొడక్ట్స్ ఇష్టం. బట్ వాడికి పడవు. డైరీ ప్రొడక్ట్స్ వాడితే పింపుల్స్ వచ్చేస్తాయి.
పింపుల్స్ వస్తాయి, తర్వాత దగ్గు కూడా వస్తుంది, పింపుల్స్ వస్తాయి నిజమే. ఫ్యాట్ అని ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటే పింపుల్స్ వస్తాయి. అని మరి ఏమేమి తింటాడు అంటే వెజిటేరియనా నాన్
అంటే మామూలుగా అయితే ఇంట్లో మార్నింగ్ బాదం పప్పులు అవి నానబెడతాను. బీట్రూట్ క్యారెట్ జ్యూసు ఇస్తాను. అవి ఇంకా లైన్‌గా అనమాట. ఆఫ్టర్ that tiffin. ఆహ్, నెక్స్ట్ ఇంకా లంచ్ వాడికి ఇష్టమైన కర్రీస్ ఎక్కువ. పాపకి వాడికి ఏదైతే ఇష్టమో అట్లా చేసుకుంటా.
నాన్ వెజిటేరియన్ ఏ కర్రీస్ ఇష్టం బాగా?
నాన్ వెజ్ అంటే డీప్ ఫ్రై అట్లా ఇష్టపడతాడండి. కర్రీ కాకుండా. సో, ఇంకా ఇద్దరికీ అదే ఇష్టం పాపకి, వీడికి.
డీప్ ఫ్రై అయిన mutton chicken?
Chicken, chicken. Mutton తినరండి అసలు.
మటన్ తినరు.
హ్మ్. ఓన్లీ చికెను, ఎగ్స్ అంతే. ఫిష్ కూడా తినరు.
నాటుకోడి ఎప్పుడైనా తింటావా? నాటుకోడి విన్నావా ఎప్పుడన్నా?
ఆహా!
అంటే నేను చికెన్ తింటా గానీ ఏ ఏ చికెన్ తింటున్నానో ఎప్పుడు చూసుకోను.
ఇప్పుడు చూసుకో.
<chuckles>
చూసుకోడు.
ఓకే, దీంట్లో రకాలు ఉన్నాయి మళ్ళీ, నాటుకోడి అని,
ఆ!
హ్మ్.
బ్రాయిలర్ అని, ఫామ్ కోడి అని ఇలా ఉన్నాయన్నమాట.
అవును.
ఓకే, మొత్తానికి నీకు చికెన్ ఫ్రై చేస్తే సరిపోతుంది నీకు.
అంతే.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే నీకు బ్యాడ్ హ్యాబిట్స్ మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో రాకూడదు. అంటే సిగరెట్ స్మోకింగ్ కానీ, చాలామంది ఏంటంటే ఆ షూటింగ్ గ్యాప్లో సిగరెట్ స్మోకింగ్ లేకపోతే వక్కపోవడం ఏదో అలవాటు చేసుకుంటారు. నువ్వు బుక్స్ రీడింగ్ మొదలెట్టావంటే అటువంటి ఏం ఉండదు నీకు. ఇంకా పవన్ కళ్యాణ్ అను లేకపోతే ప్రభాస్ వీళ్ళందరూ జ్ఞాపకం పెట్టుకుంటావు, అమ్మో అని అనుకుంటావు. ఇప్పుడు మరి ప్రభాస్ ఎందుకు పెళ్లి చేసుకోలేదంటావు నీ ఐడియా ప్రకారం? అనుకుంటే సరదాగా అడుగుతున్నాను నీకు, అంటే ఆ సినిమాలో యాక్ట్ చేసావు కాబట్టి నీకు నువ్వు ఎవరు చెప్తావు చూద్దామని.
ఆ! ఆ! ద ఆ, లోక కళ్యాణం కోసం పెళ్లి చేసుకోలేదంట, మంచి మంచి సినిమాలు తీసి ప్రజలకి ఆ, అది.
కామెడీగా లోక కళ్యాణం గురించి ఆయన కళ్యాణం చేసుకోలేదు. ఓ అమ్మో, నువ్వు మామూలుడు కాదైతే.
సో మంచి మంచి సినిమాలు తీసి వాళ్ళ ఫ్యాన్స్ ని ఫస్ట్ సాటిస్ఫై చేయాలని అనుకుంటున్నాను నేను.
అది లోక కళ్యాణం గురించి ఆయన కళ్యాణాన్ని ప్రస్తుతానికి ఆపుకున్నారు.
ఉమ్.
నువ్వు ఇంటెలిజెంట్ అమ్మో. కవితలు కవితలు వచ్చేస్తున్నాయి. అమ్మ పేరు కవిత, మీ పేరు కవిత ఎందుకు పెట్టారంటే మీ నాన్నగారు తెలుగు పండిట్ అని చెప్పారు.
తెలుగు పండిట్. హ్మ్.
మీ పేరు కూడా అమ్మ పేరు కవిత, నువ్వు కూడా కవితలు చెప్పేస్తున్నావు. అమ్మో కవిత్వం చెప్పేస్తున్నావు అన్ని చక్కగాను. మరి చెల్లితో ఫైటింగ్ చేసి ఎటువంటి పరిస్థితుల్లో అమ్మకి ఇబ్బంది కలిగించకూడదు, మంచి పేరు తెచ్చుకోవాలి. ఇంకా ఏమో ఇంకా విశేషాలు ఏమున్నాయి మీకు ఈ సినిమా విశేషాలు? ఇంకేం మీ కోరికలు ఏమున్నాయి, మీకు ఏమనిపిస్తుంది మీ అబ్బాయి ద్వారా? ఇప్పుడు చెప్పండి పర్లేదు. అంటే మీ అబ్బాయి ఫ్యూచర్ ఎలా ఉండాలని కోరుకుంటున్నారు?
అంటే వాడికి నచ్చినట్టు ఎయిదర్ నేను చదువైనా నేను ఎంకరేజ్ చేసేదాన్ని. వీడికి ఇండస్ట్రీ రావాలన్నాడు. ఆహ్, అది కూడా మా హస్బెండ్ అయినా నేనైనా ఆహ్, అంటే కొత్తగా ఆలోచించి ఇటు తీసుకొచ్చాము. ఆహ్, కానీ చాలామంది భయపెట్టారు. మీ అంత డేరింగ్ ఎవరం చెయ్యము పిల్లల్ని అని చెప్పేసి.
చాలా భయపడతారు.
బట్ మేము ఆ! భయపడతారు. ఇంకా వాడికి అంత ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మనం ఇది చేయకూడదు అన్నట్టు అలా తీసుకొచ్చాను సార్.
మరి పార్ట్ టూ ఒకటి ఉందంట, దాంట్లో మళ్ళీ నీ పాత్ర కంటిన్యూ అవుద్ది అంటారా ఏమన్నా?
అది ఇంకా నాకు తెలియదు సార్. నీల్ సార్.
అది ఒకవేళ అనుకుంటే నిన్ను మళ్ళీ పిలవచ్చు, లేదంటే నీ దాంట్లో తీసుకుని మళ్ళీ ఏమైనా రిపీట్ చేయొచ్చేమో, ఏమన్నా కట్ చేసిన ఏమైనా ఉంటే అది ఇంకా నువ్వు అది అంటే ఒకవేళ అలా అనిపించింది అనుకో, వాళ్ళకి తెలుసు, వాళ్ళకి ఫీడ్బ్యాక్ వెళ్తుంది.
అవునవును, మాంటేజెస్.
సరే అది ఈ పృథ్వీరాజ్ సుకుమార్ ఉన్నారు కదా, ఆయనది బాగా ఇంకా చిన్నప్పుడు పాత్ర చూపించమని వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకి చెప్తారు కదా, వాళ్ళు వెల్ విషర్స్ ఉంటారు, వాళ్ళకి తెలుస్తుంది, ఫీడ్బ్యాక్ వస్తుంది, మళ్ళీ పిలవడానికి అవకాశం ఉంది. నువ్వు మాత్రం రెడీగా ఉండాలి. ఇది లూసిఫర్ టూ కూడా వచ్చింది కాబట్టి అయితే పార్ట్ టూ ఛాన్సెస్ ఉంటే ఉండొచ్చు. నీకు ఇంకా హీరోస్ ఎవరెవరంటే ఇష్టం నీకు బాగా?
నాకు ఒక్కరనే ఏం లేదు సార్, అందరు ఇష్టమే. అందరిలోంచి ఒక్కొక్క ఒక్కొక్క క్వాలిటీ ఇష్టం.
మరి పవన్ కళ్యాణ్ అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకి వెళ్తున్నా తెలుసా మీకు?
ఆ, అవునవును తెలుసు.
పార్టీ పెట్టినట్టు
ఉమ్.
ఏమంటావు? నీకేమైనా అనిపిస్తుంది తెలుసా నీకేమన్నా ఆ రాజకీయాల గురించి ఏమన్నా
ఇప్పటికి పాలిటిక్స్ నాకు సంబంధం లేదు, నాకు దాని గురించి పెద్ద తెలియదు.
తెలియదు. ఓకే, పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తుంటావన్నా?
ఆ, అందరి సినిమాలు చూస్తాను, వాళ్ళ సినిమాలు వీళ్ళ సినిమాలు అని కాదు. ఉమ్.
మహేష్ బాబు వీళ్ళందరివి.
ఉమ్. ఉమ్.
అదే ప్రభాస్ని ఎప్పుడు నేను కలుసుకున్నావా ఎప్పుడన్నా?
ఆ, లేదు సార్, ఇప్పటిదాకా కలవలేదు.
కలవలేదు, కానీ నేను కలుసుకున్నాను. కలుసుకున్నాను, ఆయన్ని ఆయనతో మాట్లాడాను.
మ్మ్.
కాకపోతే అది ఒక నా అది కృష్ణరాజు గారు చనిపోయినప్పుడు వెళ్ళి పలకరించాను అనమాట. అప్పుడు నాకు అది లోపలికి వెళ్ళడానికి అవకాశం వచ్చింది. ఇంకా నీ మనసులో ఏంటి ఇంకా కోరికలు ఏమున్నాయి? అంటే చదువు ఎంతవరకు చదువు అనుకుంటున్నావు? ఫ్యూచర్ నీ భవిష్యత్తు ఏం ప్రణాళికలు ఏమున్నాయి నీకు?
నాకు చదువు కంటిన్యూ చేయాలని ఉంది. అఫ్ కోర్స్ ఇంకా మంచి యాక్టర్ అవ్వాలి, ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలి, మంచి మంచి సినిమాలు తీయాలని ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ట్రై చేయాలి.
ఆహ్, సో, ఒక సూర్య సార్ లాగా, ఒక సత్యదేవ్ సత్యదేవ్ సార్ లాగా.
అమ్మో, సత్యదేవ్ కూడానా? వెరీ గుడ్.
అంటే villain shade, hero shade, main main characters.
అంటే different Characters try చేయాలని, not only hero అని.
హ్మ్. హ్మ్. సో, అలా ఉంది. చదువు కూడా కంటిన్యూ చేయాలని.
అంటే షార్ట్ ఫిల్మ్లను సీరియల్స్ వేయడానికి అవకాశం ఉందా? ఓటీటీ ప్లాట్ఫామ్ ఇవి ఉన్నాయి, వెబ్ సిరీస్, అటువంటి ఇంట్రెస్ట్ ఉందా నీకు?
మెయిన్ అయితే నా గోల్ అయితే సినిమానే. మరి what goal goal. <chuckles> ఆ! సో, వాటి గురించి ఇంకా ఆలోచించలేదు.
అంటే సీరియల్స్ అమ్మా మీరు ఒప్పుకుంటారా?
ఆ!
సీరియల్స్ కానీ వెబ్ సిరీస్ కానీ?
లేదండి. ఆ! వచ్చాయి. బట్ నేను ఆహ్, స్టడీస్ పాడవుతాయి. మూవీస్ అయితే ఓకే అన్నట్టు మేము ఫస్ట్ నుంచి మూవీస్ అనే టార్గెట్ పెట్టుకున్నాం. సో, మూవీస్ వరకే.
మూవీస్ వరకే.
హ్మ్.
వెబ్ సిరీస్ కూడా అండి?
వెబ్ సీరీస్ చేస్తున్నాడండి. అది వె- పరంపర వెబ్ సీరీస్ వాడి ఫస్ట్‌ది. ఆహ్, ఇప్పుడు కూడా ఒక web series hero child role చేశాడు మొన్న ఈ మధ్య. అవి ఓకే. బట్ మరీ సీరియల్స్ అంటే అవి కంటిన్యూస్‌గా సంవత్సరాల తరబడి ఉంటాయి. సో, ఆహ్, అందుకని మాకంత ఇంట్రెస్ట్ లేదు.
ఒకటి ఏంటంటే మీ అబ్బాయి ద్వారా డబ్బులు సంపాదిద్దామనా, పేరు సంపాదిద్దామనా, వాడు యాక్టర్ అవ్వాలనా?
ప్రెజెంట్ అయితే వాడికొచ్చేది వాడి మెయింటెనెన్స్‌కే సరిపోయిద్ది. హ్మ్, డబ్బులు సంపాదిద్దామని కాదు. వాడి ఆహ్, గోల్ వాడు యాక్టర్ అవ్వాలి. సో, మనకి ఇండస్ట్రీలో ఎవరూ లేరు. సో, ఇప్పటి నుంచి వాడు అన్- ఇందులో ఉంటే కాంటాక్ట్స్ పెరుగుతాయి. వాడి యాక్షన్ అందరికీ కొంచెం నోటెడ్ అవుతుంది అన్నట్టు ఆలోచిస్తున్నాం. కానీ వాడేదో మనీ సంపాదించేస్తాడు అన్న థాట్ అయితే ప్రెజెంట్ లేదు.
మనీ సంపాదించేసేస్తే కోట్లు కోట్లు సంపాదించాలి, పొలాలు స్థలాలు కొనేయాలి.
<laughs> అంత చిన్నోడండి అప్పుడే అంత అసలు ఆ థాట్స్ కూడా ప్రెజెంట్ ఏం లేవు. వాడు నిలదొక్కుకోవాలి ఇండస్ట్రీలో అంతే.
అయితే నా కోరిక ఏంటంటే నువ్వు ఒకటి బుక్స్ చదవమని చెప్పా, రెండోది బ్యాడ్ హ్యాబిట్స్ రాకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మా నాన్నలు ఎప్పుడు కూడా అమ్మని జ్ఞాప పెట్టుకోవాలి. ఓకే, అమ్మని జ్ఞాప పెట్టుకోవాలి. ఏదన్నా ఫ్రెండ్స్ ఎవరైనా ఏమన్నా మా అమ్మ మీద ఒట్టేసాను అని చెప్పాలి, మా అమ్మకు మాట ఇచ్చాను నేను,
<laughs>
లేదు నేను ఫ్రెండ్స్ చేసుకునేది కూడా చూసుకొనే చేస్తా. వాళ్ళ వాళ్ళ బిహేవియర్ చూసే చేసుకుంటా.
మీ మంచి హీరో అవ్వాలని, ఏంటి సూపర్ హీరో అవ్వాలని, మళ్ళీ నాకు ఒక ఇంటర్వ్యూ ఇవ్వాలని, అమ్మ పక్కన ఉండాలి, నాకు అమ్మతోనే కావాలి ఇంటర్వ్యూ.
హ్మ్. ఓకే.
కవితమ్మ గారే, అమ్మ పేరు కవిత, కవితమ్మ గారి కవిత గారు ఉండాలి, అమ్మ ఉండాలి, నువ్వు ఉండాలి. ఈసారి చెల్లి కూడా రావాలి, వీలుంటే నాన్న కూడా.
<chuckles> ట్రై చేద్దాం.
ఇదండి కార్తికేయ దేవ్తో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ దుర్గాప్రసాద్ మాస్టర్.